హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి ఎన్టీఆర్ మార్కెట్. ఈ ఎన్టీఆర్ మార్కెట్లో అయితే మేము అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు అయ్యప్ప నిత్యాన్నదాన సేవా సమితికి ఈ ఎన్టీఆర్ మార్కెట్ నుండే కూరగాయలు అయితే డొనేషన్ రూపంలో అయితే రావడం జరిగింది. ఈ డొనేషన్ ఇచ్చిన ఈ కూరగాయల దాతలకైతే ఈరోజు సన్మానం అయితే చేయడం జరిగింది. బయట మార్కెట్లో హండ్రెడ్ రూపీస్ వరకు కేజీ టమాటా కానివ్వండి, వేరే కూరగాయలు ఉన్న టైంలో కూడా ప్రతిరోజు అయితే కూరగాయలు అయితే డొనేట్ చేసేవారు. ప్రజెంట్ మార్కెట్లో అయితే మనకి టమాటా వచ్చేసి థర్టీ రూపీస్ ఉంది. ఇక్కడ మార్కెట్లో ఒక బాక్స్ వచ్చేసి ఇరవై ఆరు కిలోలు నూట యాభై మాత్రమే ఉంది. ఎవరికైనా బల్క్ అమౌంట్ ఆఫ్ వెజిటబుల్ కావాలి అంటే ఈ ఎన్టీఆర్ మార్కెట్లోకి అయితే వెళ్ళి అయితే తీసుకోవచ్చు. చిన్న చిన్న కేజీ రెండు కేజీలు అయితే ఇవ్వరండి, బాక్సుల్లాగా అయితేనే ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ. ఇప్పుడైతే గురుస్వామి శివమాల అయితే వేసుకున్నారు. అయ్యప్ప మాల వేసుకొని దర్శనం చేసుకొని రిటర్న్ వచ్చేటప్పుడే అయ్యప్ప ప్రసాదాలు అలాగే శాల్వాలు సన్మానం కోసం అయితే తీసుకురావడం జరిగింది. ఆ టైంలో వచ్చేప్పుడు అయితే బ్యాగ్ అయితే పోయింది మా గురుస్వామిది. సో మళ్ళీ వేరే సాములు తీసుకెళ్ళమంటే వాళ్ళనైతే మళ్ళీ దర్శనానికి తీసుకెళ్ళడం జరిగింది. వచ్చేప్పుడైతే మళ్ళీ శాల్వలు ప్రసాదాలు తీసుకొచ్చి పంపిణీ చేయడం జరిగింది.
అరవింద్ స్వామి కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అయ్యప్ప నిత్య సేవకు ఇస్తారు స్వామి. నిత్య అన్నదానానికి వాళ్ళు నిలబడలేవు అట్నే స్వామి.
కానీ తీద్దాం మనం ఎందుకు?
చిన్న శ్రీశైలం,
ఏం పేరు సార్?
చిన్న శ్రీశైలం కూరగాయలు మనకు నిత్య అయ్యప్ప సేవ సమితికి నిత్య
స్వామి చేతిలో పెట్టు, ఓకే చేతిలో పెట్టు, చేతిలో పెట్టేసి ఓకే.
చేతిలో పెట్టు.
చేతిలో పట్టుకో ఓకే.
జంగారెడ్డి స్వామి నిత్యం కూరగాయలు అయ్యప్ప సేవ సమితి.
జంగారెడ్డి స్వామి.
సైదులు వెంకటేష్, ఇది థర్టీ నైన్ నెంబర్. మనకు నిత్య కూరగాయలు స్వామి.
నైన్టీ. ఈ ఎన్టీఆర్ మార్కెట్లోకి అయితే మార్నింగ్ టైంలో రైతులు డైరెక్ట్గా లారీల్లో అయితే తీసుకొచ్చి అయితే ఇక్కడ అమ్మడం జరుగుతుంది. వాళ్ళ దగ్గర నుండి వీళ్ళు కమిషన్ ఏజెంట్స్ అయితే తీసుకొని మళ్ళీ రిసేల్ అయితే చేయడం జరుగుతుంది. బయట షాపుల్లో కానివ్వండి, బండ్ల మీద అమ్ముకునే వాళ్ళకి అయితే వీళ్ళు రిసేల్ అయితే చేయడం జరుగుతుంది.
భాస్కర్ స్వామి ఫార్టీ నెంబర్ స్వామి. నిత్య టమాటాలు మాకు ఏ రేటు ఎంత రేటు ఉన్నా స్వామి, ఎంత ఉండని ఏది ఉండని మాకైతే అయ్యప్ప సేవా సమితికి నిత్య కూరగాయలు దాత స్వామి.
ఇగో ఇది నల్ల మిర్చి వేస్తున్నా.
స్వామి కొద్దిగా అమ్మ బాగాలేకుండే దా మీరు రెడ్డి స్వామి ఫార్టీ త్రీ అంతే కదా. నిత్య కూరగాయలు అయ్యప్ప సేవా సమితికి స్వామి నిత్యం వాళ్ళు కూడా వాళ్ళ బాగా వాళ్ళ కుటుంబ సభ్యులు అంతా మంచిగా ఉండాలని, అయ్యప్ప కూడా మంచిగా వాళ్ళ బిజినెస్ మంచిగా నడవాలని, ఆ శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి అనుగ్రహం కూడా మంచిగా జరగాలని కూడా మేము మనవి చేసుకుంటూ వాళ్ళు హైయెస్ట్ మాకు స్వామి సుధాకర్ రెడ్డి స్వామి ఏది లేకనుకుంటా కూడా ఇట్లా కూరగాయలు కావాలంటే వచ్చి తీసుకుపోతూనే ఉండేది స్వామి. స్వామి సిక్స్టీ వన్ పెద్ద శ్రీశైలం స్వామి నిత్యం మనం కూరగాయలు అయ్యప్ప సేవ సమితికి ఇస్తాడు స్వామి. స్వామి వారు ఆశీర్వాదం అయ్యప్ప స్వామి ఆ శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి కూడా అనుగ్రహం ఇవ్వాలి. ప్రసాద్ స్వామి వాళ్ళ ఫాదర్ పేరు పృథ్వీరాజ్ స్వామి. నిత్యం మిర్చి దాత, అన్ని ఏవి ఉన్నా కూడా ఇస్తారు స్వామి మనకు అయ్యప్ప సేవ సమితికి నిత్య కూరగాయలు. వాళ్ళ కుటుంబ సభ్యులు అంతా బాగుండాలని మనం అయ్యప్ప స్వామిని కోరుకుంటాం స్వామి. చాలా మన రమేష్ అన్న స్వామి ఎంత నెంబరు ఉందా? డెబ్బై నాలుగు. లేదు కొంచెం అమ్మకు బాగాలేకుండే మా ప్రసాదాలు బ్యాగ్ చేసి మళ్ళీ పోయి పదమూడవ తారీఖు మరి పద్నాలుగు పది నలభై ఒకటి స్వామి. మీ పేరు సుధాకర్ గౌడ్ స్వామి. మనకు బెండకాయలు అవి కూరగాయలు స్వామి భాస్కర్ రెడ్డి స్వామి కదా, భాస్కర్ రెడ్డి భాస్కర్ రెడ్డి ఫార్టీ వన్ మనకు నిత్య కూరగాయలు ఇస్తాడు స్వామి. స్వామి చాలా రేపు నేను ఆడ థర్టీ సిక్స్ స్వామి. ప్రభాకర్ రెడ్డి స్వామి మనకు నిత్య కూరగాయలు ఇస్తాడు స్వామి.
ఇంకా స్టార్ట్ చేయలే.
మా బొప్పాయి స్వామి ఈయనే. మొన్న బొప్పాయి వీడియో తీసినా కదా, స్వామిని చూపెట్టలేదు.
మాలన్నప్పుడు వేరే ఉంటాడు, ఇప్పుడు వేరే ఉంటాడు.